Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇటీవల కాలంలో ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ పేరు తరచూ వార్తల్లో నిలుస్తోంది. కొందరు విమాన సర్వీస్పై ప్రశంసిస్తూ పోస్టులు పెడితే మరికొందరు సేవాలోపాన్ని హైలైట్ చేస్తూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండో రకానికి చెందిన మరో ఉదంతం ఇండిగో పేరును మరోసారి ట్రెండింగ్లోకి తెచ్చింది. ఇండిగోలో విండో సీట్ బుక్ చేసుకున్న ప్రయాణికుడి పరిస్థితి చివరకు ఏమైందో తెలిసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. ముత్తు ప్రదీప్ అనే ట్విట్టర్ హ్యాండిల్లో ఈ పోస్ట్ కనిపించింది. సదరు ప్రయాణికుడు తాను విమానంలో కిటికీ పక్కనున్న సీట్ బుక్ చేసుకున్నట్లు చెప్పాడు. కానీ విమానం ఎక్కాక అతడికి దిమ్మ తిరిగినంత పనైంది. తన సీటు పక్కన కిటికీ లేదు, కేవలం గోడ మాత్రమే ఉంది. దీంతో తన సీటులో కూర్చుని కిటికీ ఏదని ప్రశ్నిస్తున్నట్టు పోజు పెట్టి అతడు సెల్ఫీ దిగాడు. దీన్ని నెట్టింట పంచుకుని ఇండిగోను నిలదీశాడు. తాను కిటికీ పక్కనున్న సీటు కోసం డబ్బులు కట్టానని, కానీ ఇక్కడ కిటికీ మాత్రం లేదని పోస్ట్ పెట్టాడు. ప్రయాణికుడి ప్రశ్నతో పాటు సెల్ఫీలో అతడిచ్చిన తుంటరి పోజు కూడా జనాలను బాగా ఆకట్టుకోవడంతో ఈ పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. జనాలు పెద్ద ఎత్తున కామెంట్ చేస్తున్నారు. అతడి ప్రశ్న నవ్వు తెప్పించేదిగా ఉందని అనేక మంది వ్యాఖ్యానించారు. ఎయిర్లైన్స్ రీఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సంస్థపై కేసు వేయాలని కూడా కొందరు సలహా ఇచ్చారు. విండో సీటుకు డబ్బులు కట్టావంటే దానర్థం అది సీటు ధర మాత్రమే, కిటికీ కోసం అదనంగా చెల్లించాలి అని ఓ వ్యక్తి సెటైర్ వేశాడు. ఇకపై విండో సీట్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు వెంట సుత్తి కూడా తీసుకెళ్తే మంచిదని మరో వ్యక్తి సరదా వ్యాఖ్య చేశాడు. విండో సీటు అందుబాటులో లేనప్పుడు అంతర్జాతీయ ఎయిర్లైన్స్ ముందుగానే ప్రయాణికుడికి సమాచారం ఇస్తాయని, ఇండిగో కూడా ఆ పద్ధతిని అనుసరించాలని కొందరు సూచించారు. మరోవైపు ఈ ఉదంతంపై ఇండిగో కూడా స్పందించింది. అతడికి ఎదురైన పరిస్థితిపై విచారం వ్యక్తం చేసింది. అతడు ప్రయాణించిన ఫ్లైట్ టికెట్ బుకింగ్ వివరాలను నేరుగా మెసేజ్ చేస్తే సమస్యపై దృష్టి సారిస్తామని తెలిపింది. ఇక రెండు రోజుల్లో ట్రెండింగ్లో ఉన్న ఈ పోస్టుకు ఇప్పటి వరకు లక్షల్లో వ్యూస్ వచ్చాయి.